Hi friends, welcome to Home Built With Love by Lakshmi. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో ఏంటంటే ఫెస్టివల్కి dmart shopping పోవాలని చెప్తా ఉంటున్నాను కదా. సో ఈరోజు షాపింగ్కి వెళ్ళొచ్చామన్నమాట. సో హెవీ రైన్ ఉండింది. సో అందుకే నేను యాడ వీడియోస్ చేసే పోలేదు. ఎందుకంటే లగేజ్ చూపిస్తాను చూడండి. ఇట్లా లగేజ్ నేను పెట్టుకొని వీడియో చేసుకొని వచ్చేకవుతుందా, అందుకనేసి అక్కడ ఏమీ వీడియోస్ చేయలేదండ. సో ఏమేమి తెచ్చినాను ఫెస్టివల్కి అంటే బేసిక్ నాకు కావాల్సిండేదే తీసుకొచ్చినాను అనమాట. ఇంక అన్నీ నేను నియర్ బై మా ఊర్లోనే ఒక చిన్న మాల్ ఉంది, సో అక్కడే తీసుకొచ్చేస్తాము. సో ఇక్కడ చూస్తారు కదా, ఇంత సామాన్లకి ఇంత బిల్ అయింది, 2000 చిల్లర. సో నేను అదంతా టాలీ చేసి తెచ్చిండే సామాన్లకి అది ఈక్వల్ ఉందా అంతా చూసి రాసి పెట్టి, ఓ my God, ఆ రోజంతా నాకు చాలా గోల గోలగా ఉండింది, చాలా హెడ్ఏక్ కూడా ఉండిందండి. సో ఇవాళ వీడియోలో డిమార్ట్లో బేసిక్ ఏమేమి తీసుకొచ్చాను అన్నది షేర్ చేస్తాను. సో ఎందుకంటే డిమార్ట్లో వీడియో అలో లేదండి లోపలంతాను, కానీ తీసేవాళ్ళు తీస్తారు దొంగతనంగా. సో ఎందుకండి ఊరికే రిస్క్ పెట్టుకొని అక్కడ వీడియో చేయడం, ఆరాంగా పోయింటాం ఫ్యామిలీ జతలో, వాళ్ళ జతలో టైం స్పెండ్ చేసుకొని, ఆలు మొగుడు ఇద్దరు నువ్వు మాట్లాడుకొని, హస్బెండ్ అండ్ వైఫ్ మాట్లాడుకొని ఇది తీసుకుందామా అది తీసుకుందామా అని అడిగి ఒక కాన్వర్జేషన్ చేస్తూ తీసుకుంటే అది ఎంత బాగుంటుంది కదా. సో అందుకనేసే ఈరోజు నేను ఎలాంటి వీడియో కూడా షూట్ చేయలేదనమాట. సో ఇప్పుడు ఏమేమి తీసుకొచ్చాను అని అలాగే చూస్తూ ఉండండి. లాస్ట్లో నేను ఫుల్ క్లీన్గా అరేంజ్ చేసి మీకు చూపిస్తానన్నమాట ఏదేది తెచ్చాను అని. సో దయచేసి ఎవరైనా మన ఛానల్ని కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, చాలా యూజ్ అవుతుంది. దయచేసి ఇలాంటి ఒక మిడిల్ క్లాస్ అమ్మాయికి మీరు హెల్ప్ చేస్తే నిజంగా భగవంతుడు మీకు కూడా మంచి చేస్తాడు. అంటే ఒక సబ్స్క్రిప్షన్ అంతే అండి. మీకు తెలిసిన ఒక నలుగురికి, ఏ ఈ అమ్మాయి బాగా వీడియోస్ చేస్తుంది, సబ్స్క్రైబ్ చేసుకోండా, మన తెలుగు అమ్మాయి అని చెప్పి మీరు సపోర్ట్ చేయాలి. ఎందుకంటే నాది ఆల్రెడీ కన్నడలో ఒక ఛానల్ ఉందండి, అది కూడా గ్రోత్ అంతగా లేదు. సో మన తెలుగు వాళ్ళైనా నన్ను ఆదరిస్తారు అనే ఒక ఆశతో నేను తెలుగులో వ్లాగింగ్ స్టార్ట్ చేశానండి. సో దయచేసి మన తెలుగు వాళ్ళు నా చెయ్యి పట్టుకోవాలని రిక్వెస్ట్ చేస్తున్నాను. సో సపోర్ట్ మీ. నా తెలుగు కొంచెం వియర్డ్గా ఉండొచ్చు, ఎందుకంటే నేను ప్రతి వీడియోలో చెప్తూ ఉన్నట్లే నేను పుట్టి పెరిగిందంతా అమ్మ వాళ్ళ జతలో అంతా నేను తెలుగు మాట్లాడతాను. ఇప్పుడు ఎలా మాట్లాడతానో అలానే మాట్లాడతాను అమ్మ వాళ్ళ దగ్గర కూడా. సో అలాగే మా హస్బెండ్ పెళ్ళైన తర్వాత మా హస్బెండ్ కన్నడ కదా, సో అందుకే నేను కన్నడ కూడా నేర్చుకున్నాను. సో మాకు స్కూలు కాలేజ్ అన్నీ కన్నడలోనే ఉండాయండి, కానీ ఇంట్లో ఆల్మోస్ట్ మేము తెలుగు మాట్లాడుతూ ఉంటుంది. సో పెళ్ళైన తర్వాత ఇంట్లో కూడా తెలుగు మాట్లాడట్లేదు, ఎప్పుడో ఒక్కొక్కసారి అలా అలా వచ్చిపోతుంది అంతేనే.
అది ఇడిస్తే ఆల్మోస్ట్ కన్నడ ఉంటుంది, లేదంటే ఇంగ్లీష్ మాట్లాడతామండి. ఎందుకంటే మా అబ్బాయికి కొంచెం రూఢి కావాలి కదా, అందుకనేసి వాడున్నప్పుడు మేము ఇంగ్లీష్లోనే మాట్లాడుకుంటాం అనమాట. సో అందుకనేసే నేను చాలా బేజారుగానే తెలుగులో నేను వ్లాగింగ్ స్టార్ట్ చేశాను. మన తెలుగు వాళ్ళైనా నన్ను ఆదరిస్తారు అనే ఒక ఆశతో వీడియోస్ అన్నీ చేస్తూ ఉన్నాను. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి నాకు. సో ఇప్పుడు చూసేస్తామా ఏమేమి తెచ్చినాము అనేసి. సో ఫస్ట్కి టిష్యూ పేపర్స్, ఫెస్టివల్ అన్నాక ఇంట్లో పిల్లలు, చుట్టాలు అంతా వస్తారు కదా, అందరికీ మనం ఖర్చు ఫిచ్చకాయాలి కదండి, అందుకనేసే టిష్యూ పేపర్ తెచ్చేసాను. ఆ తర్వాత నెయ్యి, కర్పూరము, సోపులు, అప్పలాల ప్యాకెట్, ఆమెటికి సామాన్లు కడిగేది, ఉద్దిబ్యాళ్ళు, ఆమెటికి సక్కర. ఇది వచ్చేసి సాంబ్రాణి కప్ అండి. ఇప్పుడు ఎవరింట్లోనూ నిప్పుల పైన సాంబ్రాణి వేసేదే లేదు. సో ఇట్లా కప్పులు వస్తాయి కదా, ఇలాంటిదో తీసుకొని వచ్చేసి అంటించేసేది. సో ఇక పూజలకి పసుపు కుంకుమ కావాలి కదా, కుంకుమ సపరేట్గా తీసుకుంటాను. సో ఇది అక్కడ పసుపు అంటే మనము బొట్టంతా పెడతాం కదా అమ్మవారికి, అలాగే రాఘవేంద్ర స్వామికి, అప్పుడు నీట్గా తెలుస్తుంది అన్నమాట. ఈ పసుపు చాలా బాగుంది. సో అందుకనేసే నేను ఇక్కడ తీసుకొచ్చేస్తాను. ఆ తర్వాత కల్లుప్పు, పొడి ఉప్పు, గరం మసాలా, మటన్ మసాలా అవన్నీ తీసుకున్నాను. ఆమెడికి సాసులు, ఆవాలు అంటారు కదా అది. సో సాసులు, ఏలక్కి, అలాగే స్పైసెస్ కూడా ఒక కొన్ని తీసుకున్నాను అనమాట. ఎందుకంటే ఇంట్లో ఆల్మోస్ట్ అన్నీ అయిపోయినవి. సో అందుకనేసి కొంచెం తీసుకొచ్చాను. సో అలాగా మా అబ్బాయికి ఒక స్నాక్స్ కేక్, మినీ కేక్, ఇంకా డ్రై ఫ్రూట్స్ ఉండాల్సిందే కదండి పిల్లలు ఉండే ఇంట్లో, అందుకనేసి డ్రై ఫ్రూట్స్, బాదామి, గోడంబి, అలాగే చెక్కే, లవంగ ఇవి కూడా తీసుకొచ్చానండి. పట్టు అంటారు కదా అది. సో ఇవి ఇవన్నీ తీసుకొచ్చాను. ఇదంతా అయిన మీటికి లైక్ మనము ఫ్రీజర్లో స్టోర్ చేస్తాం కదా, లైక్ పన్నీరు, మష్రూము, తర్వాత ఫ్రెంచ్ ఫ్రైస్ ఇవన్నీ తీసుకొచ్చాను. మేబీ వీడియో చేశానా తెలీదు నాకు, వస్తే చూడండి, లేదంటే చెప్తూ ఉన్నాను. సో పన్నీరు అవన్నీను నేను ఆల్రెడీ వచ్చిన తక్షణమే తీసి దాన్ని ఫ్రీజర్లో పెట్టేశాను అనమాట. ఎందుకంటే అది మెల్ట్ అయిపోతుంది కదా, పన్నీర్ అంతా సాఫ్ట్ అయిపోతుంది. సో అది ఒక ఏమంటారు, మనము చేసే ఒక అర్ధ ముక్కాలు గంటే ముందర యూత్లో పెట్టుకుంటే చాలు, ఫ్రెష్గా ఉంటుంది. సో ఇప్పుడు ఓవరాల్ ఏదైతే తెచ్చానో చూడండి, దీంట్లో కొన్ని మిస్ అయినాం అనమాట. లైక్ బ్రషెస్ చెప్పలేదు నేను. ఆ తర్వాత మా అబ్బాయికి ఒక టాయ్ అండి, అది టాయ్ కాదు, జామెట్రీ బాక్స్. కానే కావాలి అని ఒక్కటే గొడవ డిమార్ట్లో. సరే ఇంకేం చేసేది, తీసేయాల్సిందే కంపల్సరీ ఇంకా.
పిల్లలు అడిగిన మీటికి లేదు అంటాము, కానీ వాళ్ళు పెట్టే గోలకి మనము కొనివ్వాల్సి ఉంటుంది. సో తీసిచ్చేసాము అలాగా. సో ఇది ఇంత మేము ఫెస్టివల్కి చేసిన షాపింగ్ అండి. సో మీకు నెక్స్ట్ వీడియోలో లైక్ ఫెస్టివల్ వీడియోస్ అన్నీ వచ్చేస్తాయి. సో మా ఊర్లో ఊరు పండుగ జాతర ఎన్నో ఏండ్లకి చేస్తూ ఉండేది పండుగ. సో చాలా బాగుంటుంది. సో ఆ పండుగది కూడా వీడియో చేస్తాను. మా ఊర్లో ఎట్లా అంటే 2 డేస్ పండుగ అయితే ఆ 2 డేస్ పండుగ, ఆ తర్వాత ఒక వారం ఇడిసి మళ్ళీ ఇంకో వారంకి మళ్ళీ ఒక చిన్న లైక్ దీపాలు, కిరు దీపావళి అని అంటాం మేము, చిన్న దీపావళి అనేసి. సో దీపాలే సల్బిండంతా చేసి ఎత్తుకపోతాం కదా, ఊరు పండుగ అంటామండి. సో ఎవరికైనా ఐడియా ఉంటే కమెంట్ చేయండి. సో ఊరు పండుగ ఈగర్లీ వెయిటింగ్ అనమాట నాకు. ఎందుకంటే నేను పెళ్ళయి 7 ఏళ్ళు అయింది, 7 ఏండ్లు అంటే 7 ఇయర్స్ అయింది. సో 7 ఇయర్స్లో ఎప్పుడు కానీ మాకు ఇట్లా ఊరు పండుగ అనేది చేయలేదు. పెళ్ళైన కొత్తలో మాత్రమే ఈ సెకండ్ ఏం పండుగ ఉంది కదా, అంటే ఒక వారం ఇడిసి ఇంకో పండుగ చేశారు కదా, మినీ దీపావళి తర. సో దాన్ని చేశారు. అంటే సప్లమ్మని తెచ్చి ఆ అమ్మకు వడ్నింపి అవన్నీ చేశారు. పెళ్ళైన కొత్తలో అన్నీ మా కో సిస్టర్ నా చేతిలోనే చేపించిందనమాట. సో ఆ ఏడాది పండుగ అయింది. అది అయిన మీటికి <clears throat> ఏడాది పండుగ కాలేదండి. సో ఇది ఒక తర ప్రెషియస్ నాకు. సో ఈగర్లీ వెయిటింగ్ అనమాట. సో మీరు చాలామంది అనుకున్నారు కదా, ఇదేమప్పా ఇప్పుడు ఏం పండుగలు ఉండవని ఇండ్లు క్లీన్ చేస్తూ ఉండారు అని. ఊరు పండుగ కోసమే మేము ఇండ్లంతా క్లీన్ చేస్తూ ఉంటుంది. ఊరు పండుగ అంటే ఊరోళ్ళంతా వస్తాము, రిలేషన్ అంతా వస్తారు కదండి. సో కొంచెం బాగుండాలి కొంచెం అనేసి ఇండ్లంతా క్లీన్ చేసుకొని కొంచెం పెయింటింగ్, కొంచెం కొంచెం అక్కడక్కడ పెయింటింగు ఇవన్నీ చేసుకున్నామన్నమాట. సో ఈగర్లీ వెయిటింగ్ అనమాట ఆ ఫెస్టివల్కి. సో డెఫినెట్లీ నేను ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను, చూడండి. అక్కడ ఉండే సామాన్లు ఎంత, కానీ ఇక్కడ అయ్యిండే బిల్ ఎంత. నాకు డౌట్ వచ్చిందనమాట, ఎందుకు ఇంత అయింది కదా బిల్లు అనేసి. మళ్ళీ నేను తీసుకున్న ఒక్కొక్క ఐటమ్ది రేట్ క్లిక్ చేసి అది కరెక్టా ఉందా అన్నీ చూసుకున్నాను. ఇక్కడ ఎలాంటి స్కామ్ కూడా జరగలేదు. కానీ మొదలు వచ్చేదానికన్నా ఇప్పుడు కొంచెం డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టాల్సి వస్తూ ఉంది. ఎందుకంటే ధరలు కూడా అలాగే పెరిగిపోయాను కదండి. సో రేట్లు అలాగే ఉన్నాయి, అందుకనేసి కొంచెం రేటు అన్నీ జాస్తినే. సో ఇదండి ఇవాళ ఒక షాపింగ్ హాల్ వీడియో. ఎలా అనిపించింది? దయచేసి ఇష్టమైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, lots of love, bye bye.